వ్యాస భగవానుడు మీ అందరికీ తెలిసినవాడు. పుట్టిన వెంటనే 5 ఏళ్ళు పిల్లవాడు అయిపోయాడు. అయితే వ్యాస భగవానుడు పుట్టుకకి కారణం ఏంటంటే, వశిష్ఠుల వారి కొడుకు శక్తి, శక్తి కొడుకు పరాశరుడు, పరాశరుడు కొడుకే వ్యాసుడు, వ్యాసుడు కొడుకు శుకమహర్షి. అయితే పరాశరుడు ఒకసారి పడవలో వెళ్తూ కలికాలం ఎలా ఉంటుంది అని దివ్య దృష్టిలో చూశాడట. చూసినప్పుడు పరమ చండాలంగా ఉందట. ఎవ్వరూ కూడా మోక్షం పొందడానికి ప్రయత్నమే చెయ్యటట. అప్పుడు చాలా దిగులు పడి ఈ కలియుగంలో ప్రజలకి మోక్షాన్ని అందించే గ్రంథాలు చదవాలి, రాయాలి, అలాంటి కొడుకును కనాలి అని ఒక నిర్ణయం తీసుకున్నాడు ఆయన. తీసుకున్నప్పుడు మహాత్ములు ఏది వెయిట్ చేయరు, సంకల్పించుకున్న మాత్రంలోనే వాళ్ళకి సంకల్పం జరిగిపోతుంది. అప్పుడు పడవ నడుపుతున్న పిల్ల, చేపల పిల్ల సత్యవతి, ఈ కథ అంతా మీరు సినిమాలో చూసుంటారు. నీ ద్వారా నేను కొడుకును కనాలి, కలియుగానికి జ్ఞానం అందించాలి అని అడిగినప్పుడు ఆవిడ అద్దట, నేను చేపల పిల్లని కదా, ఒకవేళ నీతో కలిస్తే నా కన్యత్వం పోతుంది కదా అని అడిగినప్పుడు, ఏం పర్వాలేదు, ఒక యోజనం దూరం, ఇంచుమించు 1 కిలోమీటర్ అనుకోండి, సుగంధం వ్యాపించేటట్టు నేను చేస్తాను, చేపల వాసన పోయి, ఒకవేళ నాతో నువ్వు కలిసినా నీ కన్యత్వాన్ని మళ్ళా నీకు వచ్చేలా చేస్తాను అని చెప్పి కలుస్తాడట. వెంటనే పిల్లోడు బయటకు వచ్చాడు. వచ్చిన వాడు ఎలా ఉన్నాడు? 5 ఏళ్ళు పిల్లోడు. పుట్టిన వెంటనే ఆ పసిబాలుడు 5 ఏళ్ళు పిల్లవాడు అయ్యాడు. సత్యవతి ఏం వాడిని పెంచలేదు, అందుకే ఆవిడికి యోజనగంధి, మత్స్యగంధి అని పేర్లు ఉన్నాయి. అప్పుడు ఆ పిల్లోడు సత్యవతికి చెప్తాడట, అమ్మా నాన్నగారు నన్ను ఈ కలియుగానికి జ్ఞానం అందించడానికి కన్నారు కాబట్టి నేను ధ్యానంలోకి వెళ్ళిపోతున్నాను, నువ్వు తలుచుకున్నప్పుడు వస్తాను, నీకు ఏదైనా అవసరమైతే పిలువు వస్తాను అన్నాడు. ఆయన పేరు అప్పుడు కృష్ణద్వైపాయనుడు, వ్యాసుడు అవ్వలేదు, వేదాలు రాసాక వ్యాసుడు అయ్యాడు. అలా వెళ్ళిపోయి అప్పటి నుంచి ఆయన ధ్యానంలో కూర్చుని ఈ జ్ఞానం, సృష్టిలో ఉన్న అనంతమైన ధ్యానంలో 4 వేదాలు మాత్రమే ఆయన ధ్యాన స్థితికి అందినాయండి. ఇంకా అనంతమైంది ఉంది. అంటే ఎక్కడి నుంచి ఎవరైనా గురువు ఉన్నాడు ఆయనకి? ఏ పుస్తకాలైనా చదివాడా? ఏ సజ్జన సాంగత్యాలైనా చేశాడా? ఆయన ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి వస్తున్నదంతా కూడా ఆయన రాసి పెట్టేశాడు. రాసి పెడితే అవే మనకి 4 వేదాలుగా వచ్చినాయి.